ఆరిదిలోకి ఉండ్రాల కోసం నీళ్ళు వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకొని బాగా మరగనివ్వాలి. ఈ విధంగా మరిగిన దాంట్లోని మనం స్టవ్ కొంచెం సిమ్ చేసుకొని మనకి ఉండ్రాలకి ఎంత పిండి కావాలో అంత పిండి వేసుకొని శుభ్రంగా ఉండలేకుండా ఉక్కించుకుందాం. ఇలా కలుపుకొని బాగా ఉక్కించుకుందాం. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టుకుందాం కొంచెం చల్లగైనంత వరకు. పాలారిది కోసం మనం పాలుని బాగా వేడి చేసుకుందాం, బాగా మరిగించుకుందాం. ఇది చల్లగైంది. మనం చేతిలో కొంచెం నెయ్యి రాసుకొని బాగా మెతుక్కొని చిన్న చిన్న ఉండలుగా మనం చేసుకుందాం. ఇలా బాగా మరుగుతున్న దాంట్లో పాలారిది కోసం సన్నంగా కోసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇందులోని మనం ఈ ఉండ్రాళ్ళు వేసుకోవాలి. వేసుకొని బాగా ఇందులో ఉడకనిద్దాం. సరే, ఇప్పుడు ఈ మరుగుతున్న దాంట్లో మనకి ఎంత షుగర్ కావాలో వేసుకోవాలి. వేసుకొని బాగా మరగనిద్దాం. ఇప్పుడు ఇందులో కొంచెం బియ్యం పిండి వేసుకొని ఉండలేకుండా ఇలాగా శుభ్రంగా కలుపుకోవాలి. ఇది మనం షుగర్ వేసాక పాలు బాగా మరుగుతుండగా అప్పుడు మనం ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు బాగా మరగనిద్దాం. మనకి ఈ పాలు హారది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇందులో కొంచెం జీడిపప్పు కూడా మీద నుంచి వేసుకుందాం. ఇప్పుడు పప్పు ఉండ్రాల కోసం మనం ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. దీంట్లో ఉండ్రాలకు సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు అయితే పెసరపప్పు, శనగపప్పు అయితే శనగపప్పు వేసుకొని ఉడకనిద్దాం. ఇలా మరుగుతున్న దాంట్లో కొంచెం ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా బాగా మరుగుతున్న దాంట్లో మనకి ఎంత బియ్యం పిండి కావాలో ఉండ్రాలకి అంత వేసుకొని దీన్ని ఉక్కించుకుందాం. బాగా కలుపుకొని ఉక్కించుకుందాం. చూసారా, దీన్ని బాగా ఉండలేకుండా మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో కళాయికి అంటుకోకుండా ఉండడానికి ఇంకొక స్పూను నెయ్యి వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లగైనంత వరకు సైడ్ పెట్టుకుందాం. ఇలాగా పప్పు ఉండ్రాలకి బాగా మెదుపుకున్న తర్వాత దీన్ని మనం ఈ షేప్లోని ఉండ్రాలుగా రౌండ్ రౌండ్గా చుట్టుకోవాలి. చుట్టుకొని ఇడ్లీ పాత్ర అయితే ఇడ్లీ పాత్ర, లేదనే ఇలాగ ఒక పెద్ద తపాల్లోని వాటర్ వేసుకొని ఒక స్టాండ్ విధంగా చుట్టుకున్న తర్వాత మనం ఇలాగా ఇందులో పెట్టి ఆవిరి పెట్టుకుందాం. ఈ విధంగా పెట్టుకుని దీని మీద ఒక మనం మూత పెట్టుకుని ఓ 5 మినిట్స్ ఆవిరి పెట్టుకుందాం. కోసం దాన్ని పప్పు ఆరిది అని కూడా అంటారు. అందులో మనకి ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్న దాంట్లో మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు వేసుకోవాలి. శనగపప్పు అయితే శనగపప్పు, పెసరపప్పు అయితే పెసరపప్పు వేసుకోవాలి.
ఇందులో జస్ట్ ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా మరగనిద్దాం. ఇలా మరుగుతున్న దాంట్లో మనం బెల్లం వేసుకుందాం. బెల్లం వేసుకొని బాగా కరగనిద్దాం. ఈ విధంగా మరుగుతున్న దాంట్లో ఇలాచీ పౌడర్, సన్నంగా కోసుకున్న కొబ్బరి ముక్కలు, మనం ఉండ్రాళ్ళు వేసుకొని బాగా మరగనిద్దాం. ఈ విధంగా బాగా మరుగుతున్న దాంట్లో మనం కొంచెం బియ్యం పిండిని ఇలా వేసుకొని ఉండలేకుండా కలుపుకొని మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని బాగా ఉడకనిద్దాం. ఇది పప్పారిది
రెడీ అయిపోయింది.
మన పాలారిది
రెడీ అయిపోయింది.
మనకిది ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి. చూసారా, గణేష్ భగవాన్ కా ప్రసాదం రెడీ అయిపోయింది. మనం ప్రసాదం పెట్టిన తర్వాత దీన్ని మనం చట్నీతో కానీ ఆవకాయతో కానీ నంచుకుంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఒక 5 నిమిషాల్లో ఈ ప్రసాదాలన్నీ మనకి రెడీ అయిపోయింది. మీకు కొమ్ము శనగల తాలింపు ఇవన్నీ కూడా తెలిసినవే కాబట్టి నేను షేర్ చేయలేదు, ఇవి తెలుసుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. Please subscribe. Ganesh భగవాన్కి ఇష్టమైంది లడ్డు.